హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు నవంబర్ నెలలో ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది. సో మీకు ఈ డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పనులు చేయాల్సి ఉంటుంది. సో ఆ పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మహిళలకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందజేయబోతున్నారని ప్రభుత్వం నుండి సమాచారం అయితే వచ్చింది. అయితే అంటే మనకు ఈ పథకాన్ని నవంబర్ చివరి వారంలో ప్రకటించే అవకాశం అయితే ఉంది. అయితే ఈ పథకం కింద డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్కి రావాలి అంటే కొన్ని కంపల్సరీగా పనులు చేయాల్సి ఉంటుంది. లేకపోతే డబ్బులు రాకపోవచ్చని ప్రభుత్వం నుండి స్పష్టం చేసింది. సో మరి ఆ పనులు ఏంటంటే కనుక ముందుగా మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తరువాత మీ అకౌంట్ ఆధార్తో లింక్ అయి ఉందా లేదా చూసుకోవాలి. అలాగే మీరు ప్రస్తుతం వాడుతున్న మొబైల్ నెంబర్ మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉందా లేదా అని కూడా చెక్ చేయాలి. అదేవిధంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందా లేదా అని కూడా చూసుకోవాలి. సో చివరిగా మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది ఉండేలాగా చూసుకోవాలి. సో ఈ అన్ని పనులు మీరు పూర్తి చేస్తేనే ప్రభుత్వం విడుదల చేసే డబ్బులు డైరెక్ట్గా మీ అకౌంట్లో పడతాయి. లేకపోతే మీకు సమస్యలు వస్తాయి. కాబట్టి ఇప్పటి నుంచే చెక్ చేసుకొని అవసరమైన అప్డేట్స్ పూర్తి చేసుకోండి. ఇక మనకు పథకం వివరాల ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ముందు అంటే మనకు ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లు ఆడబిడ్డ నిధి పథకం త్వరలోనే ప్రారంభమవుతుంది.
అంటే నవంబర్ నెలలో ప్రకటించే అవకాశం ఉంది. అర్హతలు, రూల్స్, ఏ తేదీన అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలు అన్నీ కూడా చెప్పే అవకాశం ఉంది. సో ఈ పథకంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అందుతాయి. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.